హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అక్క అయితే కళ్ళానికి తీసుకువెళ్తుంది. ఇదిగోండి మా అక్క వాళ్ళ కళ్ళం ఇదంతా. ఇంకా ప్లేసెస్ ఉన్నాయి చూపిస్తుంది చూడండి. అదిగోండి అక్కడ గడ్డి పెట్టుకోవడానికి ఒక ప్లేస్ చూపిస్తుంది చూడండి. చాలా ప్లేసెస్ ఉన్నాయి. అదిగోండి ఇదిగోండి గడ్డి పెట్టుకోవడానికి ఒక ప్లేస్. ఇదిగోండి లాగుతూ ఆడుతూ చాలా సరదాగా గెంతులేస్తున్నారు. ఇదిగోండి ఇదొక ప్లేస్. ఇదిగోండి ఇక్కడ కర్రలు పెట్టుకోవడానికి. ఇదంతా గేట్లు, ఆవులు బయటికి రాకన్నా. ఇదిగోండి ఈ షెడ్ లాంటిది ఇంకొక ప్లేస్, కోళ్ళకి అన్నం వేయడానికి ఇందులో పెడతారు. చాలా కోళ్ళు ఉంటాయి అందులో. ఇదిగోండి చూసారా? ఇప్పుడు కోళ్ళు పెట్టుకోవడానికి ఒక చిన్న ఇల్లు కోళ్ళకి చూడండి. మా మాయకైతే నాటుకోళ్ళు పెంచడం చాలా ఇష్టం. ఇదిగోండి ఇందులో ఇందులో గిన్నె కోళ్ళు పెడతారు, ఇందులో నాటుకోళ్ళు పెడతారు. బాక్సులు సెట్ సెట్ చేశారు మా మాయ. నాటుకోళ్ళు పెంచడం చాలా ఇష్టం. చూసారా? చూడండి కళ్ళం, కొబ్బరి తోటలు, కోళ్ళు చూడండి. కొబ్బరి తోట చాలా అందంగా సూపర్గా ఉంటుంది. చూడండి కళ్ళం నచ్చితే మీకు కామెంట్లో చెప్పండి. మా అక్క మా అక్క బాగుంది, మా కళ్ళము బాగుంది, చాలా సూపర్గా ఉంది. చూసారా? మా కళ్ళం బాగుంటే కామెంట్లో చెప్పండి. చూసారా? ఇదిగోండి డ్యాన్స్ చేస్తూ నవ్వుకుంటూ సరదాగా ఉన్నాము. మా కళ్ళం మీకు నచ్చిందా లేదా చెప్పండి. సరే, okay, bye friends. Okay, bye friends అందరికీ.